Hi viewers, welcome to my channel.
Hello friends, ఈరోజు రైస్ మరియు మినపప్పుతోటి చే ఆవిరి కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక కప్పు రైస్ తీసుకొని దోరగా ఈ కన్సిస్టెన్సీలో రైస్ తీసుకొని వేయించుకొని ఉంచుకోవాలి. ఇలా పైన చూపించిన విధంగా ఎరుపు రంగు వచ్చే వరకు, దోరగా రంగు దోరగా వేగిన రంగు వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి.
ఈ వేయించిన రైస్తో పాటు మినపగుండ్లు కూడా దోరగా వేయించుకో మినపగుండ్లు కూడా వే దోరగా వేయించుకోవాలి. కప్పు రైస్కి పావు కప్పు మినపగుండ్లు, వేయించిన మినపగుండ్లు యాడ్ చేయాలి. ఈ కప్ కప్పు రైస్ని మిక్సీ జార్లో తీసుకొని అదే కొలతతో పావు కప్పు మినపగుండ్లను కూడా యాడ్ చేసి ఈ రెండింటిని మిక్సీలో వేసి గ్రైండ్ పిండి పట్టుకోవాలి. ఇది రవ్వలాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీ రవ్వ మాదిరిగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని జల్లి గ్రైండ్ చేసుకోవాలి. ఈ రవ్వను ఇడ్లీ రవ్వ జల్లెడతో జల్లించుకొని దానిని ఆ రవ్వకి జల్లించుకోవాలి. ఈ ఈ రవ్వకి ఈ ఫై ఈ ఈ పిండిని గ్లాస్ వాటర్ తీసుకొని మిక్స్ చేసుకోవాలి. అది దోశ పిండిలాగా జోరుగా ఉండేలా, ఇడ్లీ బ్యాటర్ కంటే ఎక్కువగా దోశ బ్యాటర్ లాగా ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి దోశ బ్యాటర్ కూడా అంటే కూడా సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని ఈ బ్యాటర్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. కలుపుకున్న తర్వాత.
ఈ పేస్ట్ని మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత కలుపుకొని దోశ బ్యాటర్ వచ్చే వరకు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్, వాటర్ యాడ్ చేసుకొని చూసుకోవాలి. ఈ రెడీ చేసుకున్న దో ఇడ్లీ బ్యాటర్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలివేయాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రలో టూ గ్లాసెస్ వాటర్ తీసి యాడ్ చేసుకొని ఇడ్లీ పాత్ర తీసుకొని టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనిలోకి first idli stand first arrange చేసుకోవాలి. ఫిట్ ఆ ఇడ్లీ స్టాండ్ ఫస్ట్ అది మునిగేంత వరకు వాటర్ దగ్గరికి వచ్చే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆవిరి కుడుముల బ్యాటర్ని, ఈ పిండిని ఈ ప్లేట్లోకి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఈ ఇడ్లీ ప్లేట్స్లోకి తీసుకోవాలి. లైట్గా ఈ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి ఈ ఈ ఆవిరి కుడుముల బ్యాటర్ని ఈ ఇడ్లీ ప్లేట్స్లో హాఫ్ కంప్లీట్ నిండుగా కాకుండా కొంచెం తక్కువ తక్కువ మొత్తంలో ఆ ప్లేట్స్లోకి తీసుకోవాలి. ఈ ప్లేట్స్కి ఆయిల్ బదులు నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు. ఇదే విధంగా సెకండ్ ప్లేట్కి కూడా ఆయిల్ అప్లై చేసి ఈ ఆవిరి కుడుముల బ్యాటర్ని ఈ ప్లేట్స్లోకి తీసుకోవాలి తీసుకోవాలి.
ఇప్పుడు వీటిని ఇడ్లీ పాత్రలో కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఇడ్లీ ఇడ్లీని బా దీనిని స్టవ్ పై మినిమం మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వేడి వేడిగా ఆవిరి కుడుములు ఈజీ అండ్ క్రిస్పీ ఇడ్లీలా ఉండే ఆవిరి కుడుములు తయారైనాయి. బాలింతలకు మరియు చిన్నపిల్లలకి మెత్తగా స్పాంజిగా లాంటి ఇడ్లీలు ఆవిరి కుడుములు రెడీ అయినాయండి. ఇవి పల్లీ చట్నీలోకి కానీ లేదా టమాటా చట్నీ, అల్లం చట్నీతో కాంబినేషన్తో పెద్దవాళ్ళు తినొచ్చు. చిన్నపిల్లలకు ప్రత్యేకంగా ఉగ్గుగా అందించే రైస్ని ఈ ఇడ్లీలాగా చేసి పెట్టవచ్చు. ఈ ఇడ్లీలు ఇడ్లీ రవ్వ కంటే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయండి. వీటిని చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు ప్రత్యేకంగా ఈ బ్యాటర్లో కొంచెం పంచదార యాడ్ చేయటం వల్ల టేస్ట్ మరింత టేస్టీగా ఉంటుంది. అప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు.